సో గురు సంచారం అనేది ఇప్పుడు ఒక ప్రళయానికి సూచికగా చెప్తున్నారు ఏంటి ఆ ప్రళయం ఎలా జరగబోతుంది ఏదైనా ఒక గ్రహం అందులోనూ దీర్ఘ సంచార గ్రహం మారినప్పుడు దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు పరిశీలనలో పెట్టుకోవాలి ఓకే ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆ ప్రాంతంలో అప్పట్లో ఉన్న మాధ్యమాల ద్వారా చాలా వరకు మేము చెప్పడం జరిగింది ఓకే అతిచారగతే జీవో శనౌ వక్రత్వమాగతే హాహాకారాం జగత్సర్వం దుర్భిక్షం క్షామడాంబరం అన్నాడు అతిచారంలో గురువు ఉండి శని వక్రగతిలో ఉండి ఆ రెండు గ్రహాలు గనక కలిస్తే హాహాకారాం జగత్సర్వం మొత్తం జగత్తంతా కూడా హాహాకారాలు పెడుతుంది దుర్భిక్షము క్షామము ఇటువంటివి సంభవిస్తాయని ఇందులో చెప్పడం జరిగింది శాస్త్రమంతం అయితే ఇవి నార్మల్గా ఉండేటువంటి ఫలిత జ్యోతిష్యంలో కనబడవు సంహిత గ్రంథాలు అని కొన్ని ఉంటాయి నారద సంహిత అలాగే బృహత్ సంహిత ఇలా కొన్ని సంహితలు ఉంటాయి ఆ సంహితలు దేశకాలమాన పరిస్థితుల గురించి తెలియజేస్తూ ఉంటాయి అంటే ఇప్పుడు ఉదాహరణకి మనకి ఏదైనా ఒక అల్పపీడనం రాబోతోంది మనం ఎలా అయితే కొంత ప్రజల కోసం చెప్తూ ఉంటామో అలాగే ఈ సంహిత గ్రంథాలు కూడా అలాగే చెప్తాయి రెండు వేల ఇరవై సంవత్సరంలో గురువు మకర రాశి యందు శనేశ్వరుడు కూడా మకర రాశి యందు సంచారం చేశారు అప్పుడు గురుడు అతిచారము వక్రము అనేటువంటి రెండు రకాలైనటువంటి అవస్థలని కలిగి ఉన్నారు శనేశ్వరుడు కూడా వక్రగతిలో సంచారం చేస్తున్నారు ఇప్పుడు చూడండి ప్రజెంట్ కూడా శనేశ్వరుడు వక్రగతిలోనే సంచారం చేస్తున్నారు ఇప్పుడు ఈ మారేటువంటి బృహస్పతి మీరు చెప్తే నమ్మరు అది మరి ఏ సంవత్సరమో గుర్తులేదు కానీ గురువు యొక్క వక్రగతి అతిచారము కేవలం ఒకే ఒక్క నెల ఉన్నది మిథన్ రాశి అందు అప్పుడు కొన్ని రాష్ట్రాల గవర్నమెంట్లే మారిపోయాయి మొన్న కూడా గురువు అతిచారం జరిగింది కదా గురుగారు అప్పుడు అన్ని సార్లు కాదు కొన్ని కొన్ని సార్లు ఇది విపరీతమైన ప్రభావాన్ని చూపెడుతుంది ఇప్పుడు ఉదాహరణకి మనం చెప్పుకుందాం నేను అందుకనే దీని మీద చాలా రీసెర్చ్ చేశాను ఎంత పరిశోధన చేశామంటే ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రం అందు నెలకొన్నది అంటే ఇప్పుడు అనిశ్చితి చెప్పేటువంటి వాళ్ళు తక్కువ దీని మీద రీసెర్చ్ చేయడానికి మాకు అవకాశాలు లేవు ఇప్పుడు పంచాంగాన్ని బట్టే కదా ఓ పంచాంగం బట్టి ఇల్లు కడుతున్నారు పెళ్లిళ్ళు చేస్తున్నారు పండగలు వస్తున్నాయి పబ్బాలు వస్తున్నాయి కొన్ని కోట్ల రూపాయల యొక్క ఆదాయము ఈ పంచాంగం వల్ల వస్తాం కానీ పంచాంగ అభివృద్ధికి దీనిలో ఉండేటువంటి అనేక రకాల అంటే దృగ్గణితం ఒకళ్ళు సూర్య సిద్ధాంతము చైత్రపక్షము లేకపోతే పూర్వ పద్ధతి వీటి మీద పరిశోధన చేసి ఇంకా లోతుగా వెళ్ళడానికి అంత అవకాశాలు లేవు మా దగ్గర అంతా అందుకనే ప్రభుత్వాలు ఏదైనా ముందుకు వచ్చి దీని మీద మాకు సహాయం అందిస్తే ఇంకా బాగుంటుంది ప్రభుత్వాలు గురుగారు అసలు అంతవరకు ఓకే మీ భక్తులు ఎవరో ఒకరు ఖచ్చితంగా మీకు అవకాశం కానీ అది ఎంతమందిని అడుగుతాం మీరు అడగద్దు వాళ్ళే చేస్తారు ఇప్పుడు చూడండి మీకు ఇందులో గురుడు యొక్క అతిచారం మనం సాధారణంగా ఏమనుకుంటాం ఆహా గురుడు ఒక నలభై రోజులు ఒక రాశిలో ఉంటారు మళ్ళా ఆయనకి వెళ్ళిపోతారు దీని వల్ల పన్నెండు రాశుల ఫలితాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు అవి ఉంటాయి సాధారణంగా ఉంటాయి అది వేరే విషయం కానీ ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తారీఖున మంగళవారం నాడు గురుడు తొంభై డిగ్రీల ఏడు భాగాల్లో కర్కాటక రాశిలోకి సంక్రమణం చేస్తారు అంటే ఈ ఈ రాబోయేటువంటి సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరంలో చూసుకుంటే ప్రత్యేకించి ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున గురువు మరలా కర్కాటకం రాశిలో ఇప్పుడు ప్రజెంట్ మిథున రాశిలో సంచారం చేస్తున్నారు కర్కాటకంలోకి వెళతారు వెళ్ళి డిసెంబర్ నెల ఆరవ తారీఖున మరలా తిరిగి మిథున రాశిలోకి ఎంటర్ అవుతారు ఓకే మిథున నుండి మరలా జూన్ రెండవ తారీఖు వచ్చే సంవత్సరం వరకు అక్కడే ఉండి మరలా జూన్ రెండున కర్కాటకంలోకి వెళతారు అక్కడ వరకు క్లియర్ ఓకే ఈ కర్కాటకంలో ఉన్న గురువు అక్టోబర్ వరకు కర్కాటకంలోనే ఉండి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున నూట ఇరవై డిగ్రీలు దాటి మకా నక్షత్రం ఒకటో పాదం అంటే సింహరాశిలోకి వెళతారు అంటే ఆయన కర్కాటకం నుండి సింహంలోకి వెళతారు డిసెంబర్ వరకు సింహరాశిలో సంచారం చేసి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ పద్నాలుగున వక్రగతిని ప్రారంభం చేసుకుని మరలా రెండు వేల ఇరవై ఏడు జనవరి ఇరవై ఆరవ తారీఖున కర్కాటకంలోకి వస్తాడు అంటే మళ్ళా వెనక్కి వస్తారు ఈ వక్రము ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉండి అప్పుడు వక్రత్యాగం చేసి మరలా జూన్ నెలలో రెండు వేల ఇరవై ఏడున సింహరాశిలోకి వస్తారు ఆ సింహంలో ఉన్న గురువు నవంబర్ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఆరవ తారీఖున కన్యా రాశిలోకి వస్తున్నారు అంటే ఒకే సంవత్సరంలో రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో కర్కాటకంలో గురుడు ఉంటున్నారు సింహంలో గురుడు ఉంటున్నారు కన్యలో గురుడు ఉంటున్నారు ఒకే సంవత్సరంలో గనక గురువు మూడు రాసుల్లోకి సంచారం చేస్తే మనకి శాస్త్రమందు చెప్పినటువంటి విషయం ఏంటి ఏకస్మిన్ సంవత్సరే జీవే రాశి త్రయము పాగతే తదా వసుధారాకీర్ణ కుణపై సప్తకోటి అన్నాడు అంటే ఒక సంవత్సరం గురుడు మూడు రాసులను పొందినచో ఏ ఉండును ఆ ఏడు కోట్ల పీనుగులు భూమి ఎందు లేచును అని చెప్పి మనకి ఈ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడి ఏడు కోట్ల మంది అంటే ఇప్పుడు చూడండి గతంలో కరోనా సంభవించినప్పుడు అతిచారగతే జీవో శనో వక్రత్వమాగతే హాహాకారాం జగత్ సర్వం దుర్భిక్షం క్షామడాంబరం అక్కడ మరణముల గురించి చెప్పలేదు ప్రజలు హాహాకారాలు చేస్తారు భయపెడ భయపడతారు ఆ భయం వలనే మరణాలు సంభవిస్తాయని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు మూడు రాసుల్లో గురుని యొక్క సంచారం వల్ల ఏడు కోట్ల పీనుగులు భూమి యందు భూమి యందు నిండును అని అందులో చెప్పాడు ఇది మంచిది కాదు అని చెప్పి కూడా ఇందులో చెప్పడం జరిగింది మరిది ఈ ప్రభావం ఉంటుంది మీరు గమనించండి ఎక్కువ మరణాలు దేని వల్ల సంభవిస్తాయి ప్రకృతి విపత్తులు ఒక అవకాశం లేదు ఏదైనా ఒక వైరస్ వల్ల కొంతమంది మరణించవచ్చు అది రెండవ అవకాశం మూడు యుద్ధము అనేటువంటి దానిలో కూడా ఎక్కువ మరణములు సంభవిస్తాయి కానీ అది ప్రపంచ యుద్ధం అని చెప్పలేం గాని ఇది ప్రమాదము ఈ మూడు విషయాలు చనిపోతే ఈ విషయాలు జరగవచ్చు అందుకని ఇప్పటికీ కూడా ప్రజల్ని ఎందుకంటే చాలా మంది నాస్తికత్వంలో ఉండేటువంటి వారు ఈ జ్యోతిష్యూ ఏమవుతున్నారు ముందుగా ఎందుకు చెప్పట్లేదు అనేటువంటి మాట వాళ్ళు మాట్లాడతారు ఇప్పుడు రెండు సంవత్సరాల ముందు ఈ విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది ఓకే ఈ రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుండి రెండు వేల ముప్పై మధ్యలో జరిగేటువంటి అనేక రకాలైనటువంటి విపత్తులు ఈ గురుని యొక్క త్రి రాశి గత సంచారం అంటే మూడు రాశుల యందు గురుడు సంచరించడం అనేటువంటిది అది అంత మంచిది కాదు ఓకే అది ప్రభుత్వాలకి చాలా ఇబ్బందులను కలగజేస్తుంది ప్రజా పరిపాలకులకి ఇబ్బందులను కలగజేస్తుంది అలాగే ప్రకృతి విపత్తులకి అవకాశాన్ని కల్పిస్తుంది ఇది ముఖ్యంగా గురుడు అగ్ని భూ వాయు జల అగ్ని అంటే మూడు రాసులు ఎందు వాయుతత్వ రాశి ఎందు సంచారం చేస్తున్నాడు అలాగే రాశి యందు సంచరిస్తున్నాడు అలాగే భూతత్వ రాశి సంచరిస్తున్నాడు అంటే ఇది ప్రకృతికి సంబంధించినంత వరకు జలానికి సంబంధించినటువంటి విపత్తులకి వాయు రూపేణ ఏదైనా ఒక విపత్తులకి భూరూపేణ విపత్తులకి అవకాశాన్ని కల్పిస్తుంది వాయు అంటే మళ్ళీ కరోనా లాంటిది ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఫీవర్స్ అటువంటివి జలములకి సంబంధించి ఇప్పుడు చూడండి గతంలో కూడా ఈ గ్రహకూటములు అవి ఏర్పడినప్పుడు ఈ సంవత్సరంలోనే సంబంధమైనటువంటి ఇబ్బందుల స్థాయి అని చెప్తే చాలా ప్రాంతాల్లో భూకంపాలు వచ్చాయి చివరికి మా విజయవాడలో కూడా భూమి కంపించిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏంటి అంటే ఇది కొంచెం ఇబ్బందికరమైన విషయం శాస్త్రంలో చెప్పినటువంటి మాట కాబట్టి అది ఇప్పుడు ఇలా జరుగుతుంది అని చెప్పాడు కరోనాలో కూడా అంతే ప్రజలు ఎంత ఇది ఎంత నీడు ఉంటుంది దీనికి ఇది స్టార్టింగ్ పాయింట్ ఇది ఎండింగ్ పాయింట్ అనేటువంటిది ఇందులో చెప్పలేదు ఓకే అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి గురువు ధనకారకుడు అంటారు కదా గురుగారు మరి ఈ స్టాక్ మార్కెట్లు వీటికి సంబంధించిన నాకు అల్లకళ్ళలో జరిగే ఇది కూడా ఒక విషయం యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు ముఖ్యంగా వాహనాలకి గురుడు కారకుడు ఇప్పుడు ప్రపంచమంతా లేదు మనం ఎక్కువ మంది వింటూ ఉన్నటువంటి మాట బంగారపు ధర మరి ఆ బంగారానికి కారణమైనటువంటి వాడు కారకత్వాన్ని వహించేటువంటి వాడు బృహస్పతి కాబట్టి ఆ బంగారపు ధర మీద కూడా ఇది తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతుంది గురుని యొక్క అస్థిరత్వము వల్ల ఈ బంగారం అందు కూడా అస్థిరత అనేటువంటిది ఏర్పడుతుంది బంగారం పైన వస్త్ర వ్యాపారముల పైన వాహన వ్యాపారముల పైన ఇటువంటి వాటిపైన కూడా ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపెడుతుంది వారందరూ కూడా కొంత జాగ్రత్తగా ఉంటే అంటే ఇది ఏదో భయపెడుతున్నట్టు కాదు జాగ్రత్త పడ జాగ్రత్త జ్యోతిషము అనేటువంటిది ఎప్పుడూ కూడా ఒక కాంతి వంటిది ఓకే చీకట్లో ఒక వెలుతురు కాబట్టి వీరు ఆ సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల్లో కొంత జాగ్రత్తగా ఉండగలిగితే వారు ముందు చూపుగా ఉండగలిగితే చెప్పండి చెప్పండి ఇందులో ఇది ఇంకా తీవ్రమైన ఇందాక చెప్పినట్టు యుద్ధ భీతిని కూడా కలిగించవచ్చును యుద్ధములు జరగవచ్చును వాటికి సంబంధించినటువంటివి కూడా ఉండవచ్చు గురుగారు అంటే ఇది అందరూ తెలుసు ఇంత చెప్పారు కాబట్టి ఈ గోచారం వల్ల వ్యక్తిగత వ్యక్తి మార్పులు కలిగే అవకాశం ఉంది ఖచ్చితంగా ఉంటాయి ఇప్పుడు కరోనా వచ్చింది అంటే అది వ్యక్తిగతంగా కూడా వచ్చింది మనం చుట్టూ ఉండేటువంటి దేశకాల మన పరిస్థితులు ప్రభావితం అయితే వ్యక్తిగతంగా కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది అలాగే దీనికి కూడా వ్యక్తిగతంగానే ఇంపాక్ట్ ఉంటుంది ఇట్లా అంటే ఒకే సంవత్సరం మూడు సార్లు మూడు సార్లు గురువు మారడం అనేది ఎంత అరుదుగా జరుగుతుంది గురువు చాలా అరుదుగా జరుగుతుంది ఇప్పుడు ఉదాహరణకి గత ఐదు వందల జరిగిందా ఇట్లా జరుగుతుంది మరి అన్ని వందల సంవత్సరాలను కాదు కానీ చెప్తున్నాను కదా ఒక వంద సంవత్సరాల క్రితం జరుగుండొచ్చు అది మనం లెక్క కట్టుకోవాలి ఇది గతంలో ఎప్పుడు జరిగింది అన్నది కూడా మనం రీసెర్చ్ చేయవచ్చును ఇప్పుడు ఈ కరోనా లాంటిది ఉందనుకోండి అసలు ఈ అతిచార జీవుడు శని వక్రగతి ప్రతి వంద సంవత్సరాలకు ఒకసారి కనబడింది అందుకనే అప్పట్లో కొన్ని వైరల్ అయ్యాయి మీరు చూసారు ఏ లేదు పంతొమ్మిది వందల ఇరవైలో లో ఇలా జరిగింది పద్దెనిమిది వందల ఇరవైలో ఇలా జరిగింది అది ఉన్నది ప్లేగు అప్పుడు అట్లా రావడం చాలా వందల వేల లక్షల్లో చనిపోయారు కదా అప్పుడు ప్రతి వంద సంవత్సరాలకే అతిచార వక్రాలు సంభవించాయని అందుకనే ఎప్పుడు దీర్ఘ సంచార గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు కంట కనబడుతూ ఉంటారు